Hi friends, welcome to our channel. ఈ దేవి నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే ప్రసాదం శనగల్ని చాలా సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా శనగల్ని నైట్ అంతా నానబెట్టి పెట్టేసుకున్నాము. తర్వాత వాటర్ పంపేసి దీన్ని కుక్కర్లోకి తీసేసుకొని తర్వాత దీంట్లో సరిపడినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. శనగలు మునిగేలాగా వాటర్ని యాడ్ చేసుకొని తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ అనేవి రానివ్వాలి. చూడండి, ఈ విధంగా మనకి ప్రెషర్ పోయాక శనగలు ఉడికిపోయాయి. ఎక్సెస్ వాటర్ని వంపేసేసుకున్నాము. ఇప్పుడు దీనికోసము పోపు అనేది రెడీ చేసుకోవాలి. ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర ఇలా పోపు గింజలన్నీ వేసుకోవాలండి. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్నాము. ఎండుమిర్చి, పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాము. కరివేపాకును కూడా వేసేసుకొని కొంచెం ఇంగువను వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపును కూడా వేసేసుకొని టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శనగలను కూడా ఒకసారి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ ప్రసాదం కోసం కాబట్టి మనం దీంట్లో ఆనియన్ అనేది వాడట్లేదండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరి తురుముని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. అంతే అండి. ఇలా ఇంకొకసారి మిక్స్ చేసేసుకుంటే మనకి ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఇష్టమైన శనగల ప్రసాదం అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching.